Hi, hello, namaste. Welcome to our channel M S Explorer. This is Maha. Bigg Boss updates అయితే దానికోసం అందరు వెయిట్ చేస్తున్నారు. సో bigg boss అప్డేట్స్ ఇవ్వడానికి అయితే ఇప్పుడు మీకు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ తెచ్చాను. అదేంటంటే సోనియాని సీక్రెట్ రూమ్కి పంపిస్తున్నారంట. ఆమె హౌస్లో ఉంటేనే దండగా అనిపిస్తుంది, ఆమెను సీక్రెట్ రూమ్కి పంపిస్తున్నారు. మరి ఆదిత్య ఓం గారు ఎలిమినేట్ అవుతున్నారన్న విషయం అయితే వచ్చేసింది అప్డేట్. సోనియాని సీక్రెట్ రూమ్, ఆదిత్య ఓం గారు ఎలిమినేషన్, డబుల్ ఎలిమినేషన్ ప్రాసెస్ అని చెప్పి వీళ్ళిద్దరిని బయటికి తీసుకొచ్చి ఏవీలు కూడా చేయడం జరిగింది. వీళ్ళిద్దరివి సోనియాకి సడన్ షాక్ అనమాట. ఎలిమినేట్ అవుతుంది అనుకుంటుంది, బట్ ఏవి కూడా అయ్యేసరికి ఎవరైనా అనుకుంటారు. మనకి సీజన్ త్రీలో మనకి ఇలాంటి ఎలిమినేషన్ ఒకటి చూసాము, అది కూడా రాహుల్ సిప్లిగంజ్ది. ఏవి కూడా చేసిన తర్వాత సీక్రెట్ రూమ్కి పంపించడం జరిగింది. సో అట్లనే మన సోనియా గారిని పంపిస్తున్నారంట. కానీ సోనియా గారు హౌస్లో నుంచి పోతే బాగుండని చాలామంది అనుకుంటున్నారు. కానీ ఆమెను సీక్రెట్ రూమ్కి పంపించడంలో ఇంకేమైనా ట్విస్ట్లు ఉన్నాయా, ఆమెతో కంటెంట్ వస్తుంది అనుకుంటున్నారా bigg boss? మరి పృథ్వీ ఇంకా నిఖిల్ ఆమె గురించి వెనకాల బ్యాక్ బిచ్చింగ్ చేస్తారా, సేమ్ అలానే ఉంటారా, అవన్నీ అబ్జర్వ్ చేసుకొని మరి ఎలాంటి ట్విస్ట్లు పెడుతున్నారో తెలీదు. కానీ సోనియా గారు సీక్రెట్ రూమ్కి వెళ్తున్నారు, ఇంకా ఆదిత్య ఓం గారు మాత్రం ఎలిమినేట్ అవుతున్నారు. మిగతా హౌస్ మేట్స్ మనం ప్రోమో కూడా చూసాము. ప్రోమోలో కూడా nagarjuna గారు మంచి ఒక ర్యాపిడ్ ఫైర్ లాగా అయితే అనిపించింది. తన డైలాగ్కి ఇంకో డైలాగ్ వేయడం అయితే జరిగింది. మిస్ మిస్ చేస్తుందా, మిస్లీడ్ చేస్తుందా అన్న కాన్ కంటెంట్తో. సో అందరికి దానికి అందరూ ఓకే అని కూడా అగ్రి చేయడం కూడా జరిగింది. మనం అబ్జర్వ్ చేస్తే కూడా మన bigg boss హౌస్లో సోనియా గారు మొత్తం ఇంకా నిఖిల్తో పృథ్వీతో మాత్రమే ఉండడము, వాళ్ళకి మొత్తము రోస్టింగ్ చేయడము సంథింగ్ అంటే కొంచెం ఎవరికి నచ్చట్లేదు. ఆమె బిహేవియర్, వాళ్ళతో ఉండే విధానం కూడా ఎవరికి నచ్చట్లేదు. ఆడియన్స్ కూడా ఎవరు పాజిటివ్గా రిసీవ్ చేసుకోలేకపోతున్నారు అమ్మాయిని. సో అమ్మాయి ఎలిమినేట్ అవ్వాలని చాలామంది కోరుకుంటున్నారు, కానీ అమ్మాయిని సీక్రెట్ రూమ్కి పంపిస్తున్నారు. సో చూద్దాం మరి సీక్రెట్ రూమ్కి వెళ్ళిన తర్వాత సోనియా బిగ్ బాస్లో ఏమైనా చేంజ్ వస్తుందా, ఇంకా ఫైర్గా మారి అంటే ఫస్ట్ వన్ టూ టూ డేస్లో నిఖిల్కి అపోజిట్గా ఆమె ఉండడం అయితే చూసినాము. మరి సీక్రెట్ రూమ్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ వచ్చిన తర్వాత అపోజిట్గా మారిపోతుందా నిఖిల్కి, మళ్ళీ స్ట్రాంగ్ కంటెస్టెంట్గా నిఖిల్కి అపోజిట్ అవుతుందా లేదా అనేది మనం ఎపిసోడ్లు చూసిన తర్వాతనే అర్థమవుతుంది మనకి. సో ఇప్పటి వరకు అయితే నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఇది. Thank you thank you for watching. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి, షేర్ చేయండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.